అందరికీ నమస్కారం అండి. నేను ప్రవీణ్ కుమార్ రెడ్డిని. Fencing work and fencing product supply చేస్తాము. ఈ సైట్ వచ్చేసి కర్ణాటకలోని గుల్బర్గా డిస్టిక్ సేడంలో వర్క్ జరుగుతుంది. ఈ మొత్తం విస్తీర్ణం ఇరవై ఎకరాలు. వేసుకున్నది పోల్ నైన్ ఫీట్ హైట్, ఐదు ఫీట్ల జాలి, రెండు ఫీట్ల పైన, రెండు ఫీట్లు ముళ్ళ తీగ పైన భాగంలో వేసుకున్నాం. ఐదు ఫీట్ల జాలితోటి రెండు ఫీట్లు ముళ్ళ వైర్ వేసాం పైన. ఓల్డ్ రిగ్గింగ్ ట్రాక్టర్తోనే కొట్టించారు, అందుకే పోల్స్ అటు ఇటు ఉన్నాయి. మాన్యువల్గా అయితే స్టేట్ వస్తుంది. మనం కస్టమర్ తోటి మాట్లాడిద్దాం, మా వర్క్ ఎలా ఉందో తెలుసుకుందాం.